హాయ్ అండి అందరికీ. కొన్ని ఇక్కడైతే పూహాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా అయితే అటుకులు తీసుకోవాలండి. కంపెనీ అటుకులు తీసుకున్నట్లయితే మనకి పూహ పొడి పొడిగా క్రిస్పీ క్రిస్పీగా అయితే వస్తుందండి. అందుకే నేను కంపెనీ అటుకులు తీసుకున్నానండి. ఇదిగోండి చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి కదా. ఇలాంటి అటుకులను అయితే తీసుకోండి. తీసుకున్నాక కడాయి పెట్టుకుని కడాయిలో అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడయ్యాక అందులోకి అయితే మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలను కూడా వేసుకోవాలండి. వేసుకున్నాక ఇక్కడ చలం పలుకులను అయితే తీసుకోవాలండి. చలం పలుకులను కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ బాగా ఫ్రై అవుతున్న సమయంలో అయితే మనం కరివేపాకును కూడా వేసుకోవాలి. వేసుకున్న కరివేపాకు అనేది పోహాకి best smell and best taste అయితే ఇస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా కరివేపాకు ఇన్ కేస్ కరివేపాకు ఉన్నట్లయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చినంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి కలుపుతూ. ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా తీసుకున్నటువంటి అటుకులను అయితే నీట్గా వాటర్ వేసి క్లీన్ చేసుకుని, అటుకులను క్లీన్ చేసేటప్పుడు అటుకుల్లో వాటర్ లేకుండా పూర్తిగా కూడా వడపెట్టుకోవాలండి. లేదా అటుకుల్లో వాటర్ ఉన్నప్పుడు అయితే మనం పోహాని ప్రిపేర్ చేసినప్పుడు అందులో వాటర్ ఉండిపోయి తాలింపు పెట్టేటప్పుడు మనకి మెత్తగా పేస్ట్లు అయితే అయిపోతుంది. పూర్తిగా వాటర్ లేకుండా వడకట్టుకున్నట్లయితే మనకి పొడి పొడిగా ఉండి బాగా ఉంటుందండి పోహ, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇదే ప్లేస్లో అయితే మనం ఉప్పుని పసుపుని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న అటుకులను అయితే బాగా వడకట్టుకోవాలి. ఇందులో ఇక్కడైతే ఇదే ప్లేస్లో మనం పోహా మసాలాని అయితే యాడ్ చేసుకోవాలండి. ఏంటి పోహా మసాలా ఎక్కడిది అనుకుంటున్నారా? మనం పోహా మసాలాని అయితే ఇస్తారండి. దీన్ని యాడ్ చేసుకున్నట్టయితే టేస్ట్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. నేను దీన్ని కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్నాక మిక్స్ చేసుకోవాలి, తాలింపు బాగా పట్టేలాగా. మిక్స్ చేసుకున్నాక మనం ఇందులో కారం అయితే యాడ్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. ముందుగా పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాం కదా, అందుకోసం ఇందులో మరి కారం అయితే యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా ఎక్స్ట్రా మసాలాను కూడా ఏమీ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ పూహ మసాలాను అయితే యాడ్ చేసేస్తే మనకు టేస్ట్ అయితే వచ్చేస్తుంది. దీన్ని యాడ్ చేసుకున్నాక మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి అటుకులను అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకుని మనం గరిటతో అలా అడిచి కలపకుండా లైట్ లైట్గా పై పైన కలుపుతూ అయితే మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకు అటుకులు అనే పేస్ట్ టేస్టీగా అయితే ఉంటుంది. వేసుకున్నాక ఇలా పై పైన అయితే కలుపుకోవాలండి. కలుపుకున్నట్లయితే మనకు పూహ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. మనం ఇంక దీంట్లో ఏమి కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. లాస్ట్లో అయితే కొత్తిమీరని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. ఇది ఉదయం టిఫిన్లోకి మనం చేసుకున్నట్లయితే five minutes of recipe and time save, tiffin కూడా రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తింటారు. ఇలాంటి టిఫిన్ ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. మన సౌత్ సైడ్ ఎంతలాగా ఈ రెసిపీని అయితే మనం ట్రై చేయం, కానీ నార్త్ సైడ్ డైలీ కూడా వాళ్ళ టిఫిన్లో మ్యాక్సిమం ఇదే ట్రై చేస్తారండి. Easy best five minutes of recipe కనుక దీన్నే ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం నేను మీతో నేనైతే షేర్ చేసుకున్నాను. ప్లీజ్ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది అయితే నాకు కామెంట్ బాక్స్లో. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share, subscribe my channel. అలానే మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, నేను చేసిన వీడియోలు మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది కూడా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ పోహా రెసిపీని ట్రై చేశారా, తిన్నారా ఎక్కడ అనేది అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ట్రై చేస్తే ఏ విధంగా ట్రై చేశారనేది కూడా కామెంట్లో కామెంట్ చేయండి.
ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Bye bye.